అందరికీ నమస్కారము. నేను డాక్టర్ హేమలత, నేను కంటి స్పెషలిస్ట్ని. మీ అందరికీ తెలిసింది, వెల్లుల్లిపాయ మనం సాధారణంగా అన్ని వంటకాల్లోనూ వాడుతూ ఉంటాము. అయితే వెల్లుల్లిపాయలో మనకు తెలియని చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. సో ఈ వెల్లుల్లిపాయ వల్ల మనకి బ్లడ్ ప్రెషర్, తర్వాత కొలెస్ట్రాల్, మన శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా తగ్గుతాయి. సో దానివల్ల మనకి గుండెపోటు, తర్వాత స్ట్రోక్ ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ కూడా బాగా తగ్గుతాయి అన్నమాట. మరి ఇంత మంచి ఔషధ గుణాలు ఉన్న వెల్లుల్లిపాయ ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే మన గుండెపోటు, స్ట్రోకు కాకుండా మన కంటి యొక్క రక్తనాళాలు కూడా చాలా హెల్తీగా ఉండటం వల్ల మన కంటి చూపు కూడా చక్కగా, మన కంట్లో ఉండే రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. సో దానివల్ల కంటి నరాలు కూడా ఎక్కువ కాలం హెల్తీగా ఉంటాయన్నమాట. అందువల్ల ఇంత మంచి ఔషధ గుణాలున్న వెల్లుల్లిపాయని ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సింది తప్పనిసరిగా. దీన్ని ఉదయాన్నే చక్కగా తీసుకుంటే మన రక్తం అంతా కూడా శుద్ధపరుస్తుంది అనమాట.